ముకుంద జ్యువెలరీ హన్మకొండ ప్రారంభోత్సవ ఆఫర్ ఫ్లాట్ 20% VA December 14 నుండి 22 వరకు. నమస్తే, నేను Kavitha. Welcome to iDream. Spinner Ravichandran Ashwin ఒక కీలకమైన సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. సుదీర్ఘ cricket కు గుడ్ బై చెప్తున్నట్టుగా ప్రకటన చేశారు. అన్ని ఫార్మాట్ల నుంచి రిటైర్మెంట్ తీసుకుంటున్నట్లుగా అనౌన్స్ చేశారు. ఎందుకని ఇంత సడన్ డెసిషన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడింది? తర్వాత ఎవరు ఆ స్థానాన్ని భర్తీ చేస్తారు? మనతో పాటుగా ఉన్నారు sports analyst, cricket commentator Venkatesh గారు. Venkatesh గారు, నమస్కారం అండి.
నమస్తే కవిత గారు.
ఎందుకని ఇంత సడన్ డెసిషన్ Ravichandran Ashwin తీసుకున్నారు?
ముందుగా ఒకటి చెప్పాలండి, ఇప్పుడు మిడిల్ ఆఫ్ ఆస్ట్రేలియన్ టూర్ ఒక ఇండియన్ క్రికెటర్ రిటైర్ అవ్వడం ఫస్ట్ టైం ఏం కాదు. మీకు 2014కి వెళ్తే మహేంద్ర సింగ్ ధోని ఇదే రకంగా మిడిల్ ఆఫ్ the tour, అతను క్యాప్టెన్ అప్పుడు, క్యాప్టెన్సీ నుంచి టెస్ట్ cricket నుంచి సడన్గా రిటైర్మెంట్ అనౌన్స్ చేసి ఇలాగే టెస్ట్ మ్యాచ్ ఆఖరి రోజున. సో ఇది మళ్ళీ జరిగింది. అదే దీని వెనకాల ఏదో సడన్గా అతనికి టీమ్ క్యాప్టెన్ కానీ కోచ్ కానీ ఏదో గొడవలైనాయి, లేకపోతే సెలెక్టర్స్ కానీ సడన్గా ఏదో అతను నిర్ణయం తీసుకున్నాడు.
సెలెక్టర్లకి మధ్యలో.
దీంట్లో ఏదైనా ఒక కాన్స్పిరసీ థియరీ ఉందని నేను అనుకోను, ఒక కుట్ర కోణం కానీ లేకపోతే ఎలాంటి వివాదానికి కానీ అవకాశం ఉందని అనుకోను. ఎందుకంటే అశ్విన్ ఏజ్ చూసుకుంటే is 38. మీరు రీసెంట్గా అతను ఆడిన సిరీస్ అగేన్స్ట్ న్యూజిలాండ్ ఆడిన సిరీస్లో అతను ఏమాత్రం బాగా పర్ఫామ్ చేయలేదు. వాషింగ్టన్ సుందర్కి ఛాన్స్ ఇచ్చారు ఆ సిరీస్లో. అతను off spinner, also from Tamil Nadu, much junior to Ashwin. Ashwin కంటే దాదాపు 15 ఏళ్ళు చిన్న, 15 ఏళ్ళు చిన్నవాడు. అతను షైన్ అయ్యాడు ఆ సిరీస్లో. ఒకానొక సందర్భంలో అశ్విన్కి అసలు బౌలింగ్ ఇవ్వలేదు రోహిత్ శర్మ. సో అశ్విన్ మీకు ఫస్ట్ చాయిస్. ఒకప్పుడు న్యూ బాల్తో బౌలింగ్ వేసాడు అశ్విన్, అలాంటిది అందరికంటే ఆఖరిని బౌలింగ్ ఇచ్చాడు ఒకనొక టెస్ట్ మ్యాచ్లో ఆ సిరీస్లో. సో అతని గ్రాఫ్ సడన్గా పడిపోయింది. So he is not getting wickets even at home. Even at home అనేది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే అతను వచ్చిన ఎక్కువ వికెట్స్ హోమ్లో వచ్చినాయి. రెండోది, ఈ సిరీస్లో అతను ఉన్నాడు, ముగ్గురు స్పిన్నర్స్ ఉన్నారు, దాంట్లో ముగ్గురిని 3 మ్యాచ్లు ఆడించారు. అశ్విన్ పింక్ బాల్ టెస్ట్లో ఆడాడు, పెద్దగా పర్ఫామ్ చేయలేదు, బ్యాటింగ్ కూడా పెద్దగా చేయలేదు. సో అతను ఇంకా టీంలో మళ్ళీ అతనికి రిమైనింగ్ 2 టెస్ట్ మ్యాచెస్లో అతనికి ప్లేస్ ఉండే అవకాశం కనబడట్లేదు ఫర్ 2 రీజన్స్. ఒకటి ఏంటంటే జడేజా చాలా అద్భుతంగా బ్యాటింగ్ చేశాడు, థర్డ్ టెస్ట్లో మనం డ్రా చేసుకోవడంలో అతను కీ రోల్ ప్లే చేశాడు. రెండోది ఏంటంటే మీకు నితీష్ కుమార్ రెడ్డి ఫిఫ్త్ బౌలర్గా మనకి బాగా అంది వచ్చాడు. ఫిఫ్త్ బౌలర్ కంటే కూడా batsmen who can bowl. So అతను ఉండగా మీరు రిమైనింగ్ 2 టెస్ట్ మ్యాచ్లో యూజువల్గా మనం ఏంటంటే మెల్బోర్న్లో కానీ సిడ్నీలో కానీ కొంచెం స్పిన్నర్స్కి అనుకూలంగా ఉంటుంది. గతంలో కూడా మన ఇద్దరు స్పిన్నర్స్తో వెళ్ళిన పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి కనబడట్లేదు, ఎందుకంటే నితీష్ కుమార్ రెడ్డి బ్యాటింగ్ బాగా చేస్తున్నాడు.
అశ్విన్ని జడేజాని పెట్టారనుకోండి, నితీష్ని డ్రాప్ చేయాలి. ముగ్గురు పేస్ బౌలర్స్ ఎలాగో ఉండాలి. సో ఆడిస్తే సిడ్నీలో బహుశా స్పిన్కి ఎక్కువగా అనుకూలించి సిడ్నీ, అక్కడ ఆడించే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడున్న టీమ్ కాంపోజిషన్లో అతను ఉండే అవకాశం లేదు. రెండోది ఏంటంటే వాషింగ్టన్ సుందర్ ఆ రకంగా కూడా పెకింగ్ ఆర్డర్లో అతను ముందున్నాడు. ఎందుకంటే వాషింగ్టన్ బాగా పర్ఫామ్ చేస్తున్నాడు and is better batsman, అంటే లెఫ్ట్ హ్యాండర్. సో ఇవన్నీ ఫ్యాక్టర్స్ తీసుకుంటే అతనికి writing is on the wall. క్లియర్గా అర్థమైన విషయం ఏంటంటే నాకు ఈ రిమైనింగ్ పార్ట్ ఆఫ్ the సిరీస్లో ఉండే పరిస్థితి లేదు ఆడే. అలాంటప్పుడు సీనియర్ మెంబర్గా అతను warming the bench has no meaning. So బహుశా ఆ కారణంగా అతను రిటైర్మెంట్ ప్రకటించినట్టుగా నాకు అనిపిస్తుంది. ప్రెస్ మీట్ అయింది టెస్ట్ మ్యాచ్ అవుతానే, ఆ Ashwin Retirement అనౌన్స్ చేయగానే. దాంట్లో రోహిత్ శర్మని కూడా అడిగారు, ఎందుకని అశ్విన్ ఇంత సడన్గా అంటే, అది పర్త్ టెస్ట్ అప్పుడు నేను లేను, అప్పటి నుంచి అతను ఆ రకమైన ఆలోచనలో ఉన్నట్టుగా నాకు తెలిసింది. అయితే ఈ పింక్ బాల్ టెస్ట్ అప్పుడు నేను అడిగాను, "You play this test match" అన్నాను. ఆడాడు. ఆడిన తర్వాత ఈ టెస్ట్ మ్యాచ్ అతన్ని ఛాన్స్ ఇవ్వలేకపోయింది, జడేజాకి ఇచ్చాం. ఫ్యూచర్లో కూడా అతనికి ఉండే మ్యాచ్లో అంటే 11లో ఉండే అవకాశాలు కనబడలేదు అన్నట్టుగా ఇండైరెక్ట్గా చెప్పాడు. సో అలాంటప్పుడు there was no point in him. ఎందుకంటే అతనికి అద్భుతమైన సెకండ్ కెరీర్ అది ఎదురు చూస్తూ ఉంది. అశ్విన్ మనకు తెలుసు, అశ్విన్ మనం ఏమంటాం, ప్రొఫెసర్, సైంటిస్ట్ అలా అంటాం. Very very intelligent cricketer. He follows the game very well and he analyzes the game very well. Already he's running a successful Tamil YouTube channel. తర్వాత అతని కామెంటరీలో కెరియర్, ఇప్పుడు క్రికెటర్స్ అందరూ ఇలా రిటైర్ అయ్యారు లేదు అలా కామెంటేటర్స్గా మారిపోతున్నారు. They are having good lucrative career as a commentator. So ఆ కెరియర్ అతనికి ఎదురు చూస్తూ ఉంది. So there is no point in hanging out with the team. అక్కడ ఉండి చేసేదేం లేదు. టీంతో పాటు ఉండి డ్రింక్స్ మోసే పరిస్థితి అశ్విన్ లాంటి సీనియర్ క్రికెటర్కి ఇప్పుడు అవసరం లేదు. సో రైట్ టైంలో డెసిషన్ తీసుకున్నాడు. బిఫోర్ మనం ఏంటంటే కొన్నిసార్లు ఏమనుకుంటాం, అరే ఎందుకు ఇంకా ఆడుతున్నాడు అని చెప్పి అసలు సోషల్ మీడియాలో ఊరుకోవట్లేదు. కానీ కొంచెం హై నోట్లో ఉన్నాడు. ఎందుకంటే రీసెంట్గా బంగ్లాదేశ్తో జరిగిన టెస్ట్ మ్యాచ్ అట్ చెన్నై, అతను హోమ్ టెస్ట్, దాంట్లో ఒక సెంచరీ చేశాడు, 5 వికెట్స్ కూడా తీశాడు. సో అతనికి ఫేర్వెల్ టెస్ట్ లేదు అనుకోవడానికి లేదు. తను హోమ్లోనే ఒక మంచి పర్ఫార్మెన్స్తో అతను బంగ్లాదేశ్కి అగేన్స్ట్గా పర్ఫామ్ చేశాడు. ఒకటే బాధ ఏంటంటే సడన్గా అయింది. ఇప్పుడు మా టిమ్ సౌదీ నిన్నగాక మనం రిటైర్ అయ్యాడు. అతనికి ఆ టెస్ట్ మ్యాచ్లో బ్రహ్మాండమైన అతనికి ఫేర్వెల్ లభించింది. సో ఫేర్వెల్ టెస్ట్ మ్యాచ్ అనేది ఉంటే బాగుండేది. అది లేకపోవడం ఒక్కటే కొంచెం ఇబ్బందికరంగా.
సో వెంకటేష్ గారు, ఇప్పుడైతే Ashwin Retirement అనౌన్స్ చేసిన తర్వాత బోల్డ్ అంత ట్రోల్స్ కావచ్చు, అవుట్రేజ్ కావచ్చు, అనాలిసిస్ అనేది సోషల్ మీడియాలో వినిపిస్తోంది. అందులో పర్టికులర్గా గౌతమ్ గంభీర్ మీద, అజిత్ అగార్కర్ మీద కొంతమందిని సేవ్ చేయడానికి ఇన్ని బలి చేశారు, హ్యూమిలియేట్ చేశారు కాబట్టే అనివార్య పరిస్థితుల్లో రిటైర్మెంట్ అనౌన్స్ చేశాడు అనేది.
అంటే దీనికి ఎలాంటి ఆధారాలు అయితే లేవండి నాకు తెలిసినంత వరకు. ఒకటి ఉండొచ్చు. అంటే ఇప్పుడు కెప్టెన్ మారినా, టీంకి కెప్టెన్ మారినా, కోచ్ మారినా వాళ్ళ ప్రిఫరెన్సెస్, వాళ్ళ ఇష్టాయిష్టాలు మారుతూ ఉంటాయి.
ఇప్పుడు ధోని టైంలో పలాని బౌలర్ని, అమిత్ మిశ్రాని సరిగ్గా ఎంకరేజ్ చేయలేదని, ఇలా కొన్ని కొన్ని కొంతమంది ప్లేయర్స్ మీద ఈ రకమైన ఫీలింగ్స్. ఈవెన్ ఇదే అశ్విన్ అండ్ జడేజాని 2017 ఛాంపియన్స్ ట్రోఫీ మనం పాకిస్తాన్ చేతిలో ఓడిపోయిన తర్వాత వాళ్ళిద్దరిని వన్ డే ఫార్మాట్ నుంచి పూర్తిగా తప్పించేశారు విరాట్ కోహ్లీ అండ్ రవిశాస్త్రి కలిసి. తర్వాత ఒకనొక సందర్భంలో రవిశాస్త్రి అప్పటి కోచ్ కూడా ఏమన్నాడంటే, మాకు outside India Ashwin is not our number one bowler, Kuldeep Yadav is our number one bowler అని కోచ్, ఇండియా కోచ్ స్వయంగా కూడా ప్రకటించాడు. సో కోచ్ల ఇష్టాయిష్టాలు మారుతూ ఉంటాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో నన్ను అడిగితే ఏంటంటే వాళ్ళని కూడా మనం పూర్తిగా తప్పుపడడానికి లేదు. అజిత్ అగార్కర్ కానీ, గంభీర్ని కానీ, టీమ్ కెప్టెన్గా ఉన్న రోహిత్ శర్మని. రీసెంట్గా Ashwin figures, Ashwin returns as bowler, అతను వస్తున్న వికెట్ల సంఖ్య గణనీయంగా తగ్గిపోయింది, గణనీయంగా తగ్గిపోయింది. ముఖ్యంగా మనం న్యూజిలాండ్తో ఆడిన సిరీస్లో అతను పర్ఫామ్ చేయలేదు. న్యూజిలాండ్ టీంలో లెఫ్ట్ హ్యాండర్స్ ఎక్కువ ఉంటారు. Ashwin is always good against left handers. అతనికి వచ్చిన 537 టెస్ట్ వికెట్స్లో ఆల్మోస్ట్ 50% left handers wickets ఉన్నాయి. కానీ లెఫ్ట్ హ్యాండర్స్ వికెట్స్ కూడా తీయట్లేదు అతను. ఇప్పుడు కరెంట్ టూర్లో కూడా ట్రావిస్ హెడ్ లాంటి బౌలర్ని అతను అవుట్ చేయలేకపోయాడు, బ్యాట్స్మెన్ అతను అవుట్ చేయలేకపోయాడు. సో అశ్విన్ ప్రతిభ సన్నగిల్లింది అన్న విషయంలో ఎవరికి సందేహం లేదు. Because of age factor. Age factor 38 years వచ్చినాయి అతనికి, 38 ఇయర్స్ వచ్చినాయి. దానివల్ల అతని ప్రతిభ కాస్త సన్నగిల్లింది అన్న విషయంలో ఎవరికి డౌట్ లేదు. ప్లస్ ఈ పర్టికులర్ టూర్లో మన రిక్వైర్మెంట్ ఏంటంటే మనకి బ్యాటింగ్ ఎవరు టాప్ ఆర్డర్ సరిగ్గా ఆడట్లేదు, లోయర్ ఆర్డర్ మీద డిపెండ్ అవుతున్నాం. అక్కడ నితీష్ రెడ్డి ఉన్నాడు, జడేజా బాగా బ్యాటింగ్ చేస్తున్నాడు. Washington Sundar is a better batsman than Ashwin. Ashwin గతంలో ఇదే ఆస్ట్రేలియా టూర్లో మనం లాస్ట్ టూర్లో ఆడినప్పుడు సిడ్నీ టెస్ట్లో విహారీతో కలిసి 42 ఓవర్ల పాటు బ్రహ్మాండంగా బ్యాటింగ్ చేసి మన టెస్ట్ సేవ్ చేశాడు. కానీ ఓవరాల్గా చూసుకుంటే ఏంటంటే అతను 6 టెస్ట్ సెంచరీలు ఉన్నప్పటికీ కూడా దాంట్లో I think 5 ఇండియాలోనే వచ్చి ఒకటి వెస్టిండీస్లో వచ్చింది. అతను సేనా కంట్రీస్లో అంత పెద్ద బ్యాట్స్మెన్ కాదు, allrounder, is an allrounder. 3500 runs చేశాడు టెస్ట్లో. బట్ ఇవన్నీ ఫ్యాక్టర్స్ తీసుకుంటే అతను టీంలోకి మళ్ళీ ఫిగర్ అయ్యే అవకాశం, 11లోకి వచ్చే అవకాశాలు తక్కువగా ఉన్నాయి. అందుకని అశ్విన్ ఈ నిర్ణయం తీసుకున్నాడు తప్ప ఎలాంటి విషయంలో ఏదైనా ఉందో లేదో తెలియదు మనకి. కానీ ఒక్కటి నేను ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటంటే 2014లో ధోని సడన్గా రిటైర్మెంట్ ప్రకటించినప్పుడు అది ఇంకా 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 చాలా controversial and sensational, because he was captain then.
Sensation.
Captaincy వదిలేశాడు, టెస్ట్ టీంలోంచి కూడా సడన్గా మిడిల్ ఆఫ్ the టూర్లో రిటైర్మెంట్ ప్రకటించాడు. అది దానికి కారణం ఏంటో ఇప్పటివరకు ఇండియన్ cricket లో తెలియదు. తిరిగి 10 ఏళ్ళు అయింది. ఈ 10 ఏళ్లలో మనకి ధోని నుంచి కానీ, రవిశాస్త్రి నుంచి కానీ, విరాట్ కోహ్లీ తర్వాత కెప్టెన్ కోహ్లీ నుంచి కానీ దానికి కారణం అనేది మనకి ఇంతవరకు తెలియదు. అలాగే అశ్విన్ ఇప్పుడు హఠాత్తుగా రిటైర్మెంట్ ప్రకటించడానికి కారణం అనేది మనకైతే తెలియదు. మనం on the face of it మనం అనుకునేది ఏంటంటే కాంట్రవర్సీ ఉందని నేను అనుకోవట్లేదు, ఉన్నా ఉండొచ్చు. ఎందుకంటే మనం అక్కడ తెలియదు, నాలుగు గోడల మధ్య ఏం జరిగింది, డ్రెస్సింగ్ రూమ్లో ఏం జరిగింది మనకు తెలియదు. గంభీర్తో అతనుకున్న ఈక్వేషన్ ఏంటి, రోహిత్తో అతనుకున్న ఈక్వేషన్ ఏంటి. లాస్ట్లో కూడా మనం చూసాం, మ్యాచ్ రిటైర్ అవ్వడానికి ముందు అతను విరాట్ కోహ్లీ పక్కనే కూర్చుని ఇద్దరు చాలాసేపు మాట్లాడుకోవడం. So is he having any complaint against Rohit? We don't know. రోహిత్తో కలిసి ప్రెస్ మీట్లో వచ్చాడు, ఇద్దరు కలిసి హగ్ చేసుకున్నారు, కానీ దాంట్లో ఆ వామ్త్ కనబడలేదు. ఉండొచ్చు, మనం ఓన్లీ మనకి ఏం జరిగిందో తెలియదు, కానీ చూస్తుంటే ఏంటంటే అశ్విన్ ఇప్పుడు రిటైర్ అవడంలో కరెక్ట్ డెసిషన్ అని అనిపిస్తుంది. మనకి బాధ అనిపిస్తుంది, ఎందుకంటే అశ్విన్ లాంటి బౌలర్ మనకు దొరకడు. ఎందుకంటే అతను 2014 నుంచి మనం రీసెంట్గా మనం న్యూజిలాండ్తో ఓడిపోయే వరకు 17 సిరీస్లు హోమ్లో గెలిచాం మనం. వరుసగా 17 అన్బీటన్గా 17 సిరీస్లు గెలిచాం. దాంట్లో అంతా మన హీరో ఎవరంటే అశ్విన్. అశ్వినే hero. Player of the series award 11 సార్లు వచ్చింది. సిరీస్లో player of the series award 11 సార్లు వచ్చిన మరొక బౌలర్ ఎవరు? That phenomenal bowler Muralidharan. మురళీధరన్తో పాటు ఇతను కూడా 11 సార్లు player. So is a match winner. ఇలాంటి మ్యాచ్ విన్నర్ మన ఇండియాలో, మనం హోమ్లో ఒక కంచుకోటగా ఉంది, మన దుర్భేద్యమైన కంచుకోటగా ఉంది, మనం హోమ్లో మన ఎవరు ఓడించలేరని మన ధీమా క్రియేట్ చేసిన వ్యక్తి ఎవరంటే అశ్విన్. సో అశ్విన్ రిటైర్ అయితే 38 ఇయర్స్ వచ్చినా అది ఎవరు పూడ్చలేని ఒక పెద్ద లోటు అది. దాంట్లో అయితే అలాంటి సందేహం లేదు.
సో ఇప్పుడు ఒక మ్యాచ్ విన్నర్, ఇలాంటి ఒక గ్రేట్ రికార్డ్స్ని క్రియేట్ చేసినటువంటి అశ్విన్ సడన్గా అన్ని ఫార్మాట్స్ నుంచి రిటైర్మెంట్ ప్రకటించడం, అది కూడా వరుసగా జరిగినటువంటి టెస్ట్ మ్యాచ్ల్లో 3 టెస్ట్ మ్యాచ్లు అవుతే అందులో కేవలం ఒక్క దాంట్లోనే ఆయన్ని ఆడించడం, మిగతా రెండిట్లలో ఆడించరు అని తెలిసిన తర్వాత ఇప్పుడు ఎందుకు విరాట్ కోహ్లీనో లేకుంటే రోహిత్ శర్మనో జడేజానో సేవ్ చేయడానికి ఇన్ని బలి చేశారు అనేటువంటి అంత పేర్లతో సహా ఎందుకని అంతగా వినిపిస్తోంది?
అంటే ఈ సిరీస్లో మనం ఆడుతున్న తీరులో మీకు మెయిన్గా మనకి ఇబ్బంది ఎక్కడ ఉందంటే బ్యాటింగ్లో ఉంది. బట్ రిటైర్ అయిందేమో ఒక బౌలర్ రిటైర్ అయ్యాడు. బౌలర్లో ఏం తప్పు చేయలేదు, బుమ్రా అద్భుతంగా బౌలింగ్ చేస్తాడు, మిగతా బౌలర్స్ మన ఫెయిల్యూర్ అంతా బ్యాటింగ్లో ఉంది.
ఎగ్జాక్ట్లీ.
మీరు సోషల్ మీడియాలో కనుక మీరు పోల్ పెడితే విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ 90% వాళ్ళు చెప్తారు ఇద్దరు రిటైర్ అయిపోవాలి, అర్జెంటుగా రిటైర్ అయిపోవాలి, మిడిల్ ఆఫ్ the టూర్లో రిటైర్ అయిపోవాలని చెప్తారు.
అవును.
కానీ వాళ్ళిద్దరు కాకుండా అశ్విన్ రిటైర్ అవడం వల్ల అది ఫ్యాన్స్ దాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. అశ్విన్ ఇప్పటికీ కూడా ఇండియాలో మనం టెస్ట్ సిరీస్లు ఆడితే అతను బాగా ఆడతాడు. అతను ఇండియాలో ఒక ఫేర్వెల్ టెస్ట్ ఇవ్వాలి. ఎలాగైతే నేను సౌదీ ఎగ్జాంపుల్ చెప్పాను, న్యూజిలాండ్ క్రికెటర్, అతనికి ఇచ్చినట్టుగా ఫేర్వెల్ మ్యాచ్లో అతని ఫ్యామిలీ అందరూ వస్తారు. అతను స్టేడియంలోకి ఎంటర్ అయినప్పుడు కానీ బౌలింగ్ చేసినప్పుడు కానీ అతనికి ఇచ్చే ఒవేషన్ అదంతా వేరే ఉంటుంది. సో ఆ రకమైన ఒక అంత గొప్ప ప్లేయర్కి ఇచ్చుంటే బాగుంటుందని ఖచ్చితంగా ఒక ఆగ్రహావేశాలు వ్యక్తం అవుతున్నాయి. బట్ ఇదేదో వాళ్ళని సేవ్ చేయడం కోసం ఇతన్ని చేశారని అనుకోవడానికి అయితే లేదు. నేను ఒకటే చెప్తాను, నా పర్సనల్ ఫీలింగ్ ఏంటంటే ఓకే, ఫామ్ అనేది చాలా మారుతూ ఉంటుంది.
అవును.
విరాట్ కోహ్లీ నిన్నగాక మొన్న సెంచరీ చేశాడు, పెద్ద టెస్ట్లో సెంచరీ చేశాడు, తర్వాత ఫెయిల్ అయ్యాడు. రోహిత్ శర్మ కొద్ది కాలంగా ఫెయిల్ అవుతూ వస్తున్నాడు. కానీ అది టెంపరీ ఫేజ్ కూడా కావచ్చు. మనకి ఇమీడియట్గా రీప్లేస్మెంట్స్ లేవు. అశ్విన్కి ఎలాగైతే రీప్లేస్మెంట్స్ లేవో వీళ్ళకి కూడా లేవు. సో ఒక్కసారి సడన్గా వీళ్ళందరూ వెళ్ళిపోతే, జడేజా, అశ్విన్, రోహిత్, విరాట్ కోహ్లీ వీళ్ళందరూ వెళ్ళిపోతే మన టెస్ట్ టీం చాలా దారుణమైన పరిస్థితిలో ఉంటుంది. సో ఈ ఫేజింగ్ అవుట్ అనేది మెల్లగా జరిగితేనే బాగుంటుంది. So first I think Ashwin will go, then it will be Rohit, then Kohli, then Jadeja, ఇలాగ వన్ బై వన్. అలా మన గతంలో కూడా చూసాం. గతంలో మనకి ఇలాగే ఆస్ట్రేలియా టూర్ తర్వాత 2011లో లక్ష్మణ్ అండ్ ద్రావిడ్ రిటైర్ అయ్యారు. తర్వాత సెహ్వాగ్, సచిన్, ఇలా వన్ బై వన్ వాళ్ళు కూడా రిటైర్ అవ్వడం జరిగింది. అప్పుడు కూడా అదే రకంగా ఆ ట్రాన్సిషన్ అనేది స్మూత్గా జరిగితే బాగుంటుంది అని అనుకుంటున్నాను.
సో ట్రాన్సిషన్ స్మూత్గా అంటే ఆ రీప్లేస్ చేయడానికి కూడా యంగ్ జనరేషన్ నుంచి యంగ్ టీమ్ అనేది కూడా రావాల్సినటువంటి అవసరం ఉంది. సో అశ్విన్ వచ్చినప్పుడు హర్భజన్ సింగ్ ఉన్నాడు, మెల్లిగా హర్భజన్ సింగ్ వెళ్ళిపోయిన తర్వాత ఆ ప్లేస్ భర్తీ అయింది. ఇప్పుడు ఎవరున్నారు అంటే ఎవరు కనిపిస్తున్నారు టీంలో?
Washington Sundar for a brief while, అంటే మన శాంపిల్ సైజ్ చాలా తక్కువ. అతను ఆడిన మూడు టెస్ట్ మ్యాచ్, ముఖ్యంగా ఇండియాలో ఆడిన రెండు టెస్ట్ మ్యాచ్లు చాలా ఇంప్రెసివ్గా బౌలింగ్ చేశాడు. కానీ అంతే మంచి రిధంలో ఉన్నాడు ఆ టైంలో అతను. అదే రకమైన బౌలింగ్ పర్ఫార్మెన్స్ మనకి భవిష్యత్తులో కూడా అందించగలడా అనే విషయంలో ఎలాంటి క్లారిటీ లేదు. కానీ Washington Sundar basically white ball bowler. కానీ అతను మొన్న సడన్గా అతన్ని టెస్ట్ మ్యాచ్లు ఆడించారు, రెండు టెస్ట్ మ్యాచ్లు న్యూజిలాండ్తో, రెండింటిలో కూడా బౌలింగ్ వికెట్లు తీశాడు. సో అదే పర్ఫార్మెన్స్ అతను భవిష్యత్తులో ఇస్తాడన్న విషయంలో ఎలాంటి గ్యారంటీ లేదు. మరి చూడాలి మరి. సో అయితే కుల్దీప్ యాదవ్ ఉన్నాడు. Kuldeep Yadav is a very good bowler. అతను ప్రస్తుతం ఇంజరీ ఉంది కాబట్టి ఈ సిరీస్లో కూడా ఆడలేదు. సో కుల్దీప్ యాదవ్ అండ్ జడేజా, అశ్విన్ లేకపోయినా కూడా వీళ్ళిద్దరూ మన స్పిన్ బౌలింగ్ విషయంలో మనకున్న, అలాగే అక్షర్ పటేల్ ఎలాగో ఉన్నాడు. అక్షర్ పటేల్కి సరైన అవకాశాలు రావట్లేదు కానీ, సో వీళ్ళు Ashwin రిటైర్మెంట్ తర్వాత కూడా మనకి ఆ విషయంలో కంటిన్యూ చేస్తారు. But we need an off spinner. మనకి ఆఫ్ స్పిన్నర్ కావాలి. ముఖ్యంగా మనం ఇండియాలో మీరు చూడండి, మనకి తలనొప్పిగా తయారయ్యే బ్యాట్స్మెన్ అందరూ కూడా లెఫ్ట్ హ్యాండర్సే. అది మనకి ఇప్పుడున్న ట్రావిస్ హెడ్ కావచ్చు, అంతకుముందు డేవిడ్ వార్నర్ కావచ్చు, బెన్ స్టోక్స్, ఇలా మనకి చాలామంది లెఫ్ట్ హ్యాండర్స్ ఇండియాని ఇబ్బంది పెట్టారు. సో లెఫ్ట్ హ్యాండర్స్ ఎక్కువగా ఆఫ్ స్పిన్నర్స్కి ఇబ్బంది పడుతుంటారు. మనకి ఒక ఆఫ్ స్పిన్నర్ వాషింగ్టన్ సుందర్ ప్రస్తుతానికైతే ఉన్నాడు. కానీ అతను అశ్విన్కి అయితే ఏమాత్రం అతను రీప్లేస్మెంట్ అని నేను అనుకోను. అశ్విన్కి అతనికి చాలా తేడా ఉంది. అశ్విన్కి ప్రాపర్ రీప్లేస్మెంట్ వాషింగ్టన్ సుందర్ అని మనం అనుకోవడానికి అయితే లేదు. He's basically an allrounder. అతన్ని కొన్ని సందర్భాల్లో అతని మీద మనం రిలే కావచ్చు, కానీ పూర్తిగా అతని మీద ఆధారపడే పరిస్థితి లేదు.
డిపెండ్ అవ్వచ్చు. సో ఇప్పుడు Ashwin Retirement అనౌన్స్ చేసిన తర్వాత ఇంకా అన్ని ఫార్మెట్లలో కనిపించడు అనుకున్నప్పుడు ఫస్ట్ ఆయన కెరీర్ స్టార్ట్ అయిందేమో బ్యాటర్గా, ఆ తర్వాత బౌలర్గా, అందులో సడన్గా స్పిన్నర్గా కనిపించిన తర్వాత 14 ఏళ్ల సుదీర్ఘమైనటువంటి కెరీర్లో ఆయన క్రియేట్ చేసినటువంటి రికార్డ్స్ కావచ్చు, మెమొరీస్ అనేవి ఒక్కసారి మీరు రీకలెక్ట్ చేసుకుంటే ఏది టక్కున స్ట్రైక్ అవుతుంది మీకు?
యా, నేను ఇందాక చెప్పిన సిడ్నీలో అతని బ్యాటింగ్, అతని సెంచరీలు కాకుండా అలాగే అతను చేసిన వికెట్లు ఎన్నో సందర్భాల్లో మీకు అశ్విన్ని India's greatest new ball bowler అంటారు. ఎందుకంటే మామూలుగా న్యూ బాల్తో స్పిన్నర్స్ వేయడానికి ఇష్టపడరు, ఎందుకంటే బాల్ బాగా షైనీగా ఉంటుంది, వాళ్ళు గ్రిప్ చేయడం కష్టంగా ఉంటుంది.
అంత ఈజీ.
కానీ అశ్విన్ అనేక సందర్భాల్లో న్యూ బాల్తో బౌలింగ్ వేసి బౌల్డ్ని వికెట్లు తీశాడు. సో అతనికి ఆ రికార్డు కూడా ఉంది. న్యూ బాల్లో వికెట్స్ తీసిన వాళ్ళలో ఫాస్ట్ బౌలర్స్ తర్వాత ఇతనికి ఎక్కువ వికెట్లు వచ్చినాయి. సో అతను ఎక్కడైనా బౌలింగ్ వేయగలడు. అతని యాక్షన్ చాలా చాలా క్లీన్. మీకు మురళీధరన్ 800 వికెట్ తీసుండొచ్చు, కానీ అతని మీద యాక్షన్ మీద రకరకాల డౌట్లు, అనుమానాలు ఉన్నాయి. కానీ Ashwin action is totally clean. ఎప్పుడు ఎవరు అశ్విన్ యాక్షన్ని ఎవరు తప్పట్లేదు. అతను మురళీధరన్ కానీ సక్లైన్ ముస్తాక్ మిగతా ఆఫ్ స్పిన్నర్లు దూసరా మీద డిపెండ్ అయ్యారు. దూసరా అని ఒక డెలివరీ వాళ్ళు డెవలప్ చేశారు. కానీ అందరికీ తెలిసిన ఓపెన్ సీక్రెట్ అంటే దూసరా you cannot bowl without bending your arm. అంటే మీరు ప్రాపర్ బౌలింగ్ యాక్షన్తో మీరు దూసరా వేయలేరు అనేది అందరికీ తెలుసు.
ఒకటి ఏదో ట్యాంపరింగ్ అయ్యి ఉంటుంది అన్నది.
ఏదో చేస్తారు ఖచ్చితంగా, ప్రాపర్ యాక్షన్తో మీరు దూసరా వేయలేరు. కానీ అశ్విన్ దూసరా జోలికి వెళ్ళలేదు. క్యారమ్ బాల్ డెవలప్ చేశాడు. రకరకాల అతను ఏంటంటే చాలా thinking and intelligent cricketer. Ashwin ప్రత్యేకత ఏంటంటే అతను యాక్షన్లో అనేక రకాల మార్పులు చేయడం, కొన్నిసార్లు లెగ్ స్పిన్ వేయడం, కొన్నిసార్లు పాజ్ చేస్తాడు, బౌలింగ్ వేస్తూ వేస్తూ ఆగి ఒక నిమిషం ఆగి మళ్ళీ వేస్తాడు బాల్. సో రకరకాలుగా అతను ప్రయోగాలు చేశాడు తప్ప యాక్షన్ విషయంలో క్లీన్ యాక్షన్, అది అశ్విన్ విషయంలో అన్నిటికంటే గొప్ప విషయం. మీరు చెప్పినట్టు అతను started as an opening batsman. అందుకే ఎప్పుడూ అతను కొట్టే కవర్ డ్రైవ్స్ అద్భుతంగా ఉంటాయి. అతను the way he gets into position to face fast bowlers, spinners చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే అది started as a batsman. Rohit Sharma కూడా ప్రెస్ మీట్లో చెప్పాడు, అండర్ 16లో మేము ఇద్దరు కలిసి ఆడాము, అప్పట్లో అతను బ్యాటింగ్ చేశాడు ఓపెనర్గా. తర్వాత నాకు తెలిసింది ఏంటంటే అశ్విన్ అనే బౌలర్ తమిళనాడులో 5 వికెట్లు తీస్తున్నాడు, 7 వికెట్లు తీస్తున్నాడు అని చెప్తున్నారు. బ్యాట్స్మెన్ బౌలర్ ఎలా అయిపోయాడని అనుకున్నాను నేను చెప్పి. So he started his career as a batsman. దానివల్ల ఏంటంటే అతను బ్యాటింగ్లో కూడా మనకి అనేక సందర్భాల్లో కలిసి వచ్చాడు. బట్ బౌలర్గా అతను ఎవాల్వ్ అయ్యాడు. Is not a natural bowler, కానీ ఎవాల్వ్ అయ్యి రకరకాల వేరియేషన్స్ డెవలప్ చేసి మొదట్లో కేవలం ఆఫ్ స్పిన్ మాత్రం వేశాడు. సో ఆ వేరియేషన్స్ తర్వాత బ్యాట్స్మెన్ చూసి బౌలింగ్ వేయడం, అలాగే నేను చెప్పినట్టుగా లెఫ్ట్ హ్యాండర్స్కి అతను ఎగెన్స్ట్గా అతను దాన్ని వికెట్లు తీయడం. సో ప్రతి ఫేజ్లో తన బౌలింగ్ని ఎవాల్వ్ చేసుకుంటూ ఇంప్రూవ్ చేసుకుంటూ వచ్చాడు. So that is the greatness of Ashwin. So ఇంత లాంగ్ పీరియడ్ అతను ఆడగలిగాడంటే, he was part of our World Cup winning team in 2011. So T20 world కప్లో కూడా మొన్నటిదాకా ఆడుతూనే ఉన్నాడు. మళ్ళీ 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 టీ20లో కూడా తన ప్లేస్ మళ్ళీ సంపాదించుకుంటూనే వచ్చాడు. సో అందుకని is a great team man, great motivator. Unfortunate ఏంటంటే అతను ఎప్పుడూ క్యాప్టెన్ అవకాశం రాలేదు. సో క్యాప్టెన్సీ ఛాన్స్ అతనికి ఇవ్వలేదు. ఇద్దరు నాకు అనిపిస్తారు, ఇద్దరు great match winners for India. మన తెలుగువాడని వివిఎస్ లక్ష్మణ్, అతను కూడా 125 టెస్ట్లో ఆడాడు. అశ్విన్ 106 టెస్ట్లు ఆడాడు. అంత ఎక్స్పీరియన్స్ ఉంది. They are వాళ్ళకి ఒక్కసారి కూడా ఏ ఫార్మాట్లో కూడా ఇండియాని లీడ్ చేసే అవకాశం రాలేదు. అది చాలా అన్ఫార్చునేట్.
యా, ఇంత సుదీర్ఘమైనటువంటి కెరీర్ ఉన్నప్పుడు క్రికెటర్స్తో బాండింగ్ కూడా అంతే గొప్పగా ఉంటుంది. ఆ అనుబంధాన్ని
ఐపీఎల్ టీం లీడ్ చేశాడు అతను. ఐపీఎల్ పంజాబ్ టీమ్స్ లాంటి లీడ్ చేశాడు. Has got a very good cricketing brain like Bumrah. కానీ ఒక్కసారి కూడా అతనికి ఆ గౌరవం దక్కలేదు. సురేష్ రైనా లాంటి వాళ్ళు ఇండియా క్యాప్టెన్ చేశారు, చాలామంది చేశారు.
అవును.
అజయ్ జడేజా చేశాడు ఇండియా క్యాప్టెన్గా, బట్ not Ashwin. అది కొంచెం అన్ఫార్చునేట్.
సో విరాట్ కోహ్లీని హగ్ చేసుకొని కన్నీళ్లు పెట్టుకున్నటువంటి వీడియో చాలా చాలా viral అనిపించింది.
Yeah yeah yeah
so almost అందరిలోనూ అదే భావోద్వేగం ఉన్నట్టుంది కదా, టీం మెంబర్స్ అందరిలోనూ.
yeah ఎమోషనల్ మూమెంట్. అదే రోహిత్ శర్మ కూడా అదే చెప్పాడు. ఏంటంటే మేము కలిసి ఎన్నో ఎన్నో మంచి విజయాలు పంచుకున్నాం, ఎన్నో గ్లోరియస్ మూమెంట్స్ మాకు కలిసి షేర్ చేసుకున్నాం. సో అలాంటి ఒక్కసారి ఖచ్చితంగా, ఎందుకంటే అశ్విన్ మనకి ఇండియాలో టెస్ట్ మ్యాచ్ అనగానే ఫస్ట్ రాసుకునే పేరు అశ్వినే ఉంటుంది. So Ashwin, I think India, Ashwin తన కెరీర్ స్టార్ట్ చేసిన తర్వాత 65 టెస్ట్ మ్యాచ్లు జరిగినాయి ఇండియాలో. 65 టెస్ట్ మ్యాచ్లో కూడా అశ్విన్ ఆడాడు. So he never missed in test match in India after his debut. So ఇండియాలో టెస్ట్ మ్యాచ్ అంటే అశ్విన్ లేకుండా ఊహించుకోవడం చాలా కష్టం. అంత అద్భుతమైన పర్ఫార్మెన్స్ కూడా ఇచ్చాడు. సో అతని record speaks for itself. అద్భుతమైన రికార్డు ఉంది. 37 సందర్భాల్లో 5 వికెట్ హాల్స్ తీశాడు. అది సెకండ్ హైయెస్ట్. మురళీధరన్ పక్కన పెడితే షేన్ వార్న్తో ఈక్వల్గా. In fact Muralitharan and Shane Warne played many more test matches than Ashwin.
Ashwin
Muralitharan 130 పైగా ఆడాడు, షేన్ వార్న్ 140 టెస్ట్లు ఆడాడు. Ashwin played only 106 test matches.
106.
కానీ హైయెస్ట్ 5 వికెట్ హాల్స్లో వాళ్ళతో సమానంగా అతను ఉన్నాడు. అది అతను గ్రేటెస్ట్.
సో ఆ లోటు అయితే కనిపిస్తుంది రాబోయేటువంటి టెస్ట్.
ఖచ్చితంగా అశ్విన్ మనం లేకుండా మన హోమ్ టెస్ట్ ఊహించుకోలేం. ఎందుకంటే హోమ్ టెస్ట్లో మామూలుగా టర్నింగ్ ట్రాక్స్ ఉంటాయి. ఒక 3-4 ఓవర్లు ఫాస్ట్ బౌలర్స్ వేసిన వెంటనే Ashwin starts warming up and Ashwin బౌలింగ్కి వచ్చేస్తాడు. సో హోమ్ టెస్ట్లో అది మనకి రొటీన్ అయిపోయింది. ఫస్ట్ చేంజ్ బౌలర్ అంటే అశ్విన్. సో అశ్విన్ లేకుండా హోమ్ టెస్ట్ ఊహించుకోవడం ఇన్ ఫ్యూచర్ చాలా కష్టంగా అనిపిస్తుంది.
ఎస్, ఎనీవేస్ ఆయనకంటూ ఇంకొక సెకండ్ ఇన్నింగ్స్ అనేది ఉంది కాబట్టి కనీసం వాయిస్ అయినా వినొచ్చు మనం ఇంకా.
యా, అశ్విన్ నుంచి మనం బోల్డంత cricket పరిజ్ఞానం సంపాదించి, ఎందుకంటే he has got lots and lots of knowledge. అతను ఒక యూట్యూబర్గా, తర్వాత కామెంటేటర్గా మనతో అంతా షేర్ చేసుకున్నాడు. That way he అదే రోహిత్ శర్మ కూడా అదే అన్నాడు ప్రెస్ మీట్లో, అతను మీతో పాటే ఉంటాడు, ప్రెస్ వాళ్ళతోనే ఉంటాడు, భవిష్యత్తులో మీతో కలిసే ఉంటాడు అని చెప్పి. So he will have a very But he might not be available on the field, but off the field ఎప్పుడు కూడా cricket కి దూరంగా అతను ఉండే అవకాశం లేనే లేదు.
ఎదురుగా పోవచ్చు.
సో ప్రొఫెసర్ అశ్విన్ నుంచి మనం బోలంత జ్ఞానాన్ని సంపాదించుకునే అవకాశం ఉంటుంది.
సో క్రికెటర్లతో ఉండేటువంటి ఒక బాండ్ అనేది అది అన్పారలల్గా ఉంటుంది. ఒక్కోసారి మనం కూడా మన ఓన్ ఫ్యామిలీ మెంబర్ లాగా ఫీల్ అవుతాం. వాళ్ళు గెలిస్తే మనం గెలిచామనుకుంటాం, వాళ్ళు ఓడిపోతే మనం ఓడిపోయామని ఫీల్ అవుతాం. బట్ అన్న అనేటువంటి, ఎలా అయితే రాహుల్ ద్రవిడ్ని మిస్టర్ డిపెండబుల్ అని అంటారో, ఈయన్ని కూడా అన్న అనే ఒక ఫీల్ అనేది ఉంటుంది కదా. సో అన్నాని మిస్ అవుతుంటారు కదా అందరూ.
డెఫినెట్గా మిస్ అవుతారు. ముఖ్యంగా సౌత్ ఇండియన్ క్రికెటర్స్ మిస్ అవుతారు. ఎందుకంటే తమిళ్లో కానీ మనకైనా అన్న అనేది చాలా అలవాటైన పదం. సో అశ్విన్ కొంత తెలుగు కూడా మాట్లాడు, విహారీతో కలిసి ఒక వీడియో కూడా చేశాడు తెలుగులో కాస్త మాట్లాడు. సో అన్న డెఫినెట్గా మిస్ అవుతారు. ముఖ్యంగా సౌత్ క్రికెటర్స్ మిస్ అవుతారు. సో అశ్విన్ యాష్ అన్న will be missed on the field.
ash అన్న అంతే. Yes అండి. Yes అండి, thank you so much అండి. Thank you.